ఈరోజు జెడ్పీటీసీ గారి నిధులతో, స్పెషల్ ఫండ్స్ ఎస్డి నిధులతో, ఎస్డిఎఫ్ నిధులతో బోరు అలాగే మోటార్ బిగించడం జరిగింది. వారికి మా యాదవ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన సిరిసిల్ల నియోజక ఇన్ఛార్జ్ కేకే మహేంద్రన్న గారికి, అలాగే జెడ్పీటీసీ పూర్మాని మంజులేంద్ర గారికి, ప్రజా మండల టోనీ అధ్యక్షులు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తంగళ్ళపల్లి మండలంలోని జిల్లెల్ల గ్రామంలో బోరు మోటార్ ఎస్డిఎఫ్ ఫండ్స్ నుండి శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి బసాపూర్ గ్రామంలో కూడా 5 లక్షలతో స్కూల్ ప్రహరీ గోడను కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే ఒగులాపూర్లో కూడా బోరు మోటారు ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే నిన్న కూడా మరి ప్రెస్ క్లబ్కు బోరు మోటారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే నరసింహస్వామి గుట్ట దగ్గరికి 20 లక్షలతో సీసీ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఇంకొకటి తంగనపల్లి గ్రామంలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి కూడా 5 లక్షలతో సీసీ రోడ్డు ప్రారంభించుకోవడం జరిగింది. మనము గౌడలకు కూడా ప్రహరీ గోడ కింద 5 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే మన ప్రభుత్వం నుండి వచ్చినటువంటి ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ మరి మన కాన్స్టిట్యున్సీకి 10 కోట్ల వర్కులు ఇవ్వడం జరిగింది, నిధులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మండలానికి 1,50,00,000 పైగా మరి మన మంత్రివర్యులు పెద్దలు ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు, మరియు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరియు మన ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరియు శ్రీధర్ బాబు గారు గౌడు, మరియు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారు, మరియు మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పెద్దలు మరియు కేకే మహేందర్ అన్న గారు, మరియు మండల అధ్యక్షులు ప్రవీణ్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకు, మరి మండల శాఖ కమిటీ సభ్యులకు, మరియు ఇక్కడ ఉన్నటువంటి యాదవ సంఘ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకి, మరి వారి సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు మరి గ్రామాల అభివృద్ధిలో భాగంగానే ఈరోజు మరి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి మండలంలో పలు గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు మరి శంకుస్థాపన చేసుకుంటున్నాము. తొందరలోనే మరి ఇవి పూర్తి చేసుకొని మరి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ మరి అభివృద్ధి పథకాలు కానీ రెండు జోడెడ్లుగా నడవాలని, మరి అభివృద్ధిలో భాగంగా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మరి గ్రామ శాఖ అధ్యక్షులు కానీ మరి మండల శాఖ అధ్యక్షులు కానీ అందరూ పాలు పంచుకొని తొందరగా అయ్యే విధంగా చేయాలని మరి ఫండ్స్ రిలీజ్ చేసినటువంటి మరి మంత్రులకు మరి మన కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే అన్ని వర్గాలకు, సంబంధ వర్గాలకు, మరి అన్ని వర్గాలకు మనకు సంక్షేమ పథకాలు అందేలాగా మన ప్రభుత్వము చేస్తుంది కాబట్టి మనకు ప్రభుత్వం రాగానే రెండు మనకు సంక్షేమ పథకాలు వచ్చాయి. ఒకటి మహిళలకు ఫ్రీ బస్సు, మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్సు ఇవ్వడం జరిగింది. అలాగే మనకు రాజీవ్ ఆరోగ్య శ్రీ పథకం కింద కూడా మరి 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందు కూడా మరి మనకు ఏదైతే మహాలక్ష్మి పథకంలో భాగంగానే మరి ఈ రెండు పథకాలు ఇస్తున్నాము. అలాగే గృహజ్యోతి పథకంలో భాగంగా కూడా 500కు సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే గృహజ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్లు కూడా మరి అన్ని గ్రామాల్లో సెస్ ఏఈలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరెవరికి ఎన్ని యూనిట్లు ఉన్నాయి అనేది వైట్ కార్డు ఉన్న వాళ్ళకు తప్పకుండా, అర్హులైన అభ్యర్థులకు తప్పకుండా ఈ పథకాలు వర్తిస్తాయని మరొకసారి చెప్పుకుంటూ, మరి ఏదైతే మన ప్రభుత్వము చేపడుతున్న సంక్షేమ పథకాలు అన్నీ అందుతాయి. 6 గ్యారంటీలను తప్పకుండా మన ప్రభుత్వం నెరవేర్చేలో భాగంగానే ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తంగళ్లపల్లి మండలం జిల్లెల్ల గ్రామంలో యాదవ సంఘానికి ఎస్డిఎఫ్ నిధుల నుంచి బోరు మోటార్ శాంక్షన్ చేయడం నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇలా దీంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 నెలలలోపే ఇంచుమించు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా 10 కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా అభినందనీయం. దాంతోపాటు ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద కూడా కొంత అమౌంట్ నుంచి ఇవాళ ఇంచుమించు 2 నెలల కాలంలోనే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో 12 నుంచి 13 కోట్లు, అంటే ఎస్డిఎఫ్ ఫండ్ ఒక 10 కోట్లు, అదే మాదిరిగా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా ఒక 2 నుంచి 2.5 కోట్ల మధ్యలో ఇవాళ మనం కూడా వివిధ అభివృద్ధి పనుల కొరకు కేటాయించుకోవడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి నుండి తంగళ్లపల్లి మండలంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా ముస్తాబాద్ మండలంలో, ఎల్లారెడ్డిపేట మండలంలో, ఇలా అనేక మండలాల్లో అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకుంటూ ఇలా ప్రజల అవసరాలకు ఏవైతే అవసరమో వాటికే ముందస్తుగా మనం ప్రియారిటీ ఇచ్చి వాటిని తీసుకెళ్తున్నాం. ముందుగా తాగునీరు కావాలి కాబట్టి బోరు మోటార్లకు ప్రాధాన్యత ఇస్తున్నాం.
తర్వాత స్కూళ్ళల్లో పిల్లలు చదువుకోవడానికి స్కూల్ గదులు కానివ్వండి, రూమ్ గదులు కానివ్వండి, బాత్రూమ్లు కానివ్వండి, అందులో మంచినీటి సౌకర్యం కానివ్వండి, వాటి కొరకు రెండో ప్రాధాన్యత ఇస్తున్నాం. దాని తర్వాత డ్రైనేజీలు, రోడ్లు, వ్యవసాయ భూములను కనెక్ట్ చేసుకుంటే కనెక్టింగ్ రోడ్స్, వాటి కొరకు మూడో ప్రాధాన్యత ఇచ్చుకుంటూ, తర్వాత ఇలా వీధి దీపాల గురించి, తర్వాత తదితర కార్యక్రమాలు సంఘ భవనాలు కానివ్వండి, మహిళా సంఘ భవనాలు కానివ్వండి ఇవ్వాలని చెప్పి ఆ ప్రియారిటీస్ అన్నింటినీ కూడా నిర్ధారించుకొని ప్రజలకు ముందుగా ఏది అవసరం ఉందో వాటిని తీసుకెళ్లాలని ఒక ఉద్దేశం కొద్దీ ఇవాళ ముందుకెళ్తుంది. అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అధికారంలోకి రాగానే అభివృద్ధిని ఆపకూడదని చెప్పి ఇలా కొంతమంది పని కట్టుకొని ఈ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు అదే పని. ఇక్కడ కూడా కొంతమంది వాళ్ళ అభివృద్ధి చెందింది తప్ప దేశాన్ని కానీ, రాష్ట్రాన్ని కానీ, ఈ ప్రాంతాన్ని కానీ, ఈ గ్రామాన్ని కానీ అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. ఇవాళ ఎంతసేపు వాళ్ళ సొంత ఆస్తులు, సొంత లాభం కొరకే ఆరాటపడ్డరు, తాపత్రయపడ్డరు. వంది మాగాదుల్లాగా ఎంగిలి మెతుకులకు ఆశపడి తిని పారేసిన బొక్కలను కంకుకుంటూ వాళ్ళకు జేజేలు కొట్టుకుంటూ పోతే ఇలా షాట్ల తౌడు పోసి కుక్కలను కాట్లాడబెట్టినట్టు కాట్లాడబెట్టిండు. ఇలా ఈ ప్రాంతానికి చెందిన బిడ్డ కాదు, ఇక్కడికి ప్రాతినిధ్యం వహిస్తున్న బిడ్డ. అందుకే ఇలా రంగనాయక సాగర్ నుంచి మనకు నీళ్లు రావాలంటే ఇలా సిద్దిపేట ప్రాంతం వరకు 10, 11, 12 ప్యాకేజీలు ఏవైతే తంగళ్లపల్లి మండలానికి ఇరిగేషన్ కొరకు ఉపయోగపడతాయో, మన వ్యవసాయ భూములకు నీళ్లు రావాలో వాటిని ఎక్కడ కూడా పట్టించుకుంటే పాపాన పోలే. కానీ సిద్దిపేట బార్డర్ల వరకు, ఎందుకంటే ఆయన సిద్దిపేట బిడ్డ, వాళ్ళ బావ హరీష్ రావు, ఈయనే వాళ్ళ నాయన కేసీఆర్ కలిసి ఎంతసేపు తమ కడుపు నుండి దరిద్రం పోయిన సందంగా ఇవాళ మన మిడ్మానేరు నీళ్లను ఇవాళ అనంతసాగర్ నుంచి రంగనాయక సాగరు, రంగనాయక నుంచి మల్లన్న సాగరు, మల్లన్న సాగర్ నుంచి ఇవాళ కొండపోచమ్మ సాగర్ తీసుకుపోయి వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళ భూములను మాత్రమే పారించుకునే విధంగా మన చెమటతోని మన కష్టంతోని మనం కట్టిన ట్యాక్సుల నుంచి ఇవాళ ఆ ప్రాజెక్టులను తవ్వుకొని అవినీతికి పాల్పడి కాళేశ్వరంలో కావాల్సినంత అవినీతికి పాల్పడి ఇలా దోచుకొని దాచుకుంటూ ఇలా మనల్ని ఎండబెట్టిన వైనాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇలా ఇవాళ మీకు విఠలాపురం దాకా నీళ్ళు వస్తాయి, ఇక్కడ మీకు ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి, మీ పై దాకా నీళ్ళు వస్తాయి, కిందికి గోపాలాపూర్ దాకా కాలువలు అవుతాయి. కానీ జిల్లాలకు చెర్లకు నీళ్ళు రావడం కాలువలు కావు. అక్కడ విఠలాపురం దాకా కాలువలు వస్తాయి, ఇవాళ మళ్ళీ దాచారం దాకా కాలువలు కావు, చిన్నలింగాపూర్ కాలువ కాదు, నరసింహులపల్లె కాలువ కాదు, బస్వాపూర్ కాలువ కాదు. ఈ కాలువలన్నీ అక్కడనే పండబెట్టిండు సారు. ఎందుకంటే కేటీఆర్ గారు ఇక్కడ కేవలం వచ్చింది దోచుకొని పోవడానికే వచ్చిండు తప్ప ఇలా ఇంకో ఉద్దేశం కొద్ది రాలే. అప్పుడప్పుడు ఆయన దోచుకునే దానిలో కొంతమంది దళారులు అవసరం కాబట్టి ఆ దళారులకు ఇక్కడ బొక్కలేసుకుంటా వేయండు. ఇక్కడ అందుకనే భూముల్ని దోచుకున్నారు, ఇసుకను దోచుకున్నారు, ఇలా క్రషర్ల పేరు మీద క్రషర్లను పెట్టి భూములు దోచుకుంటూ అందరికి కడుపులు కొట్టిన వైనాన్ని మీరు అందరూ కూడా చూసిండు ఇవాళ. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇలా మేము ప్రజలకు పాలకులం కాదు, మేము సేవకులం. మీ దగ్గరికే వచ్చి మీకు సేవ అందిస్తాం. మేము సేవకులుగా మీరు మీ దగ్గరికి వస్తే పాలకులుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి అంటాం మేము తప్ప. ఎందుకంటే మేము మంచి చేస్తే మీరు మరొక్కసారి రావాలని కోరుకుంటారు ఇవాళ. అందుకే ఇవాళ ఎవరు అడిగినా అడగకున్నా కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, గిరిజనులకు, మైనారిటీలకు అండగా ఉండే పార్టీ. ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇలా ఊరూరా ఇందిరమ్మ ఇండ్లున్నాయి. ఊరూరా ఇందిరమ్మ కాలంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితులకు, గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన భూములు ఉన్నాయి. ఇలా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బ్యాంకుల జాతీయకరణ గురించి మొదలుకుంటే అన్నింటిని కూడా ఇలా రిజర్వేషన్ సిస్టాన్ని కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ, పనికి ఆహార పథకాన్ని కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా మీకు రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పి అన్ని రకాల అందుబాటులో ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది ఇవాళ. అందుకే దయచేసి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది, ఇలా ఒక నాయకుడిని ఎన్నుకునే ముందు కడుపు నొప్పితో ఉన్నోడిని ఆయన ఎన్నుకోవాలి. ఎలా కడుపు నొప్పి ఉంటే మనకు ప్రాంతానికి అభివృద్ధి చేయాలని చూస్తాడు. కేవలం మనం ఎంతసేపు ఇలా కొన్నిసార్లు ఏమో భావోద్వేగాలు, తెలంగాణ ఉద్యమం పేరు మీద కొన్నిసార్లు ఓట్లు వేసినాం మనం. తర్వాత ఇవాళ మళ్ళీ నిన్న మొన్న వస్తాను ఇక మళ్ళా భావోద్వేగం అక్షింతలు పట్టుకొని వచ్చిండ్రు ఇవాళ నిన్న మొన్న. ఆ అక్షింతలు పట్టుకొని వచ్చి మళ్ళీ మాకు ఓటేయని అంటారు ఇవాళ. ఆ అక్షింతలు పట్టుకొని మనం నమ్మి మళ్ళా గిట్ట మనం ఓటేస్తే ఎక్కడన్నా ఒక్కటే మాట చెప్తా, అక్షింతలు ఎప్పుడు వస్తాయి? పెళ్ళికి పోయినప్పుడు వస్తాయి. రాముని పెళ్ళే కాలే, మరి అక్షింతలు ఏం నుంచి వచ్చినాయి? రాముని పెళ్ళి అయిందా? రాముని కూర్చుండబెట్టిన గుళ్ళే, మరి అక్షింతలు వచ్చినాయా? దేవుణ్ణి మేము కూడా నమ్ముతాం. తెల్లారు లేవగానే నేను కూడా స్నానం చేసినాక దేవుని మొక్కుకుంటా నేను. మా తల్లిదండ్రులు ఎంతో నాకు దేవుడు కూడా అంతే. కాబట్టి దేవుణ్ణి మొక్కలను ఇవ్వలం లేమిల్లా. దేవుడు అందరి ఇళ్ళల్లో ఉంటాడు, దేవుడు అందరి గుండెల్లో ఉంటాడు. కానీ దేవుణ్ణి కూడా రాజకీయాలకు ఉపయోగించే కొన్ని పార్టీలు వచ్చినాయి. ఇలా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన 5 సంవత్సరాలు ఎలుగబెట్టిండు. ఎక్కడేం చేసింది ఏం లేదు. కానీ మళ్ళీ నిన్న మొన్న పెట్టిండిగా ఇంటికో బొమ్మ వంపుతాండు. ఏంది? రాముని బొమ్మ. మరి సార్ గిన్ని పైసలు ఏం నుంచి వచ్చినాయి? ఇలా ఇంటికో బొమ్మ అంటే ఎంతమ్మా? ఎంత లేనా 100 రూపాయలు, 150 రూపాయలకు ఒక బొమ్మ అవుతుంది. రాముని రానప్పుడు మళ్ళీ పెద్ద పెద్ద కటౌట్లు పెట్టిండ్రు. మరి ఇవన్నీ కూడా ఎవరిని దోసుకున్న పైసలు ఇవన్నీ?
మనం దోసుకున్నాం, మనం దోసుకుంది.
ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ మనకేమో ఇండ్లు ఇయ్యలే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలే, పెన్షన్లు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే. వీటన్నిటి గురించి కూడా ఎప్పుడు అడగలే. ఆసారి అడగలే, ఈసారి ఇయ్యలే. ఈ ప్రాంతాన్ని ఇద్దరు పరిపాలిస్తుండ్రు. దయచేసి మీరు అందరు కూడా ఇవన్నీ కూడా ఒక్కసారన్నా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ బండి సంజయ్ గారు ఈ కాలువల సంగతి ఏందని అడిగిండా? ఒక్కసారి ఆలోచించండి మీరు ఇవాళ. మరి ఆ కాలువలు వస్తే నిన్న మొన్న 1,00,000 రూపాయలు కట్టినాం మేము.
ఇలా నడిచిన విఠలాపురం నుంచి నీళ్లు రావాలంటే, ఒక భూమి నుంచి నీళ్లు రావాలంటే, నష్టపరిహారం నాకు కావాలంటే 1,00,000 రూపాయలు మా జేబు నుంచి కట్టి నీళ్ళు తీసుకొస్తున్నాం ఇవాళ మేము. మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారికి సోయి లేదు నీళ్ళు ఇప్పించాలని, ఈ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారికి సోయి లేదు. ప్రభుత్వం ఇలా ఇటు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా మా వాళ్ళ పంటలు వండాలే ఎండద్దని చెప్పి సోయి లేదు ఇలా. ఇక నిన్న మొన్న మళ్ళీ ఇంకొంతమంది నిన్న మొన్న పేపర్లో చూసిన మీరు అందరు కూడా ఆఖరికి మూగ జీవాల మీద కూడా దందాలే చేసింది. ఇలా జియో ట్యాగులు రిసైక్లింగ్ చేసిన కొన్న వాటినే కొనుక్కుంటూ అమ్ముకుంటే స్థానిక నాయకులు కూడా ఉన్నాయి. ఆ బండారం అంతా బయట పడుతుంది. ఒక మోటార్ సైకిల్ మీద 126 జీవాలను ట్రాన్స్పోర్ట్ చేసిండట. మనుషులను ఆపదలో ఉండే తీసుకుపోయి అంబులెన్స్లో కూడా జీవాలను ట్రాన్స్పోర్ట్ చేసిండట. ఇవన్నీ లెక్కలు మనం చెప్పలే, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న కాగు చెప్పింది ఇవన్నీ కూడా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించుతున్నారు ఒకసారి. ఈ రెండు కూడా ఒకటే, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ రెండు కూడా ఒకటే నాణానికి రెండు వైపులు. కేసీఆర్ సార్ను కూడా పక్కపొంటి గజ్వేల్ ఎన్నుకున్నారు. ఆయన చట్టసభలకు ఓడు, అసెంబ్లీకి ఓడు, మాట్లాడాడు. కానీ బయట మాత్రం వచ్చి ఇక ఏమంటే అంటే మంచిది కాదు నేను, కానీ ఇలా పెద్ద మనిషి అయిపోయింది ఆయనే అంటే మంచిది కాదు, కానీ ఊళ్ళల్లో అంటారు ఏంద్రా కుక్క మురిగినట్టు మురుగుతున్నాం అని అంటుంటారు. ఇక నేను అనలేను, ఎందుకంటే మీరు అన్న భాష నేను చెప్తున్నా. ఇలా ఆయన మీటింగులు పెట్టి లక్షల రూపాయలు మీటింగులు పెట్టి కోట్ల రూపాయలు మీటింగులు పెట్టి అందులో మాట్లాడతాడు. కానీ చట్టసభలలో అసెంబ్లీలో చెప్తున్నా అందరు కూడా రేవంత్ రెడ్డి గారు పిలిచారు, ముఖ్యమంత్రి గారు రండి సారు, మీరేమైనా సూచనలు ఇవ్వండి మాకు, మీకు అనుభవం ఉంది కదా, 10 సంవత్సరాల మరి పరిపాలన అనుభవం ఉంది కదా, వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎట్లా కట్టిండ్రు చెప్పుర్రి మాకు, మరి ఎట్లా కూలిపోయిందో అది కూడా చెప్పుండ్రి, ఇలా నీళ్ళు ఎట్లా మీ పొలాలకు పోయినాయి, నీళ్ళు ఎట్లా మా వాళ్ళ పొలాలకు రాలేదు, అవి కూడా డిస్కస్ చేద్దాం రండి సార్ అంటే ఆడికి ఓడట. ఆడికి ఓనోడు మనం ఎందుకు పోటీ చేయాలి, ఎందుకు ఎలక్షన్లో గెలవాలి, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఎంతసేపు అధికారమే జయంగా, అధికారమే పరమావధిగా ఇలా నిన్న మొన్న చూసిరు మీరు అందరు కూడా. మన సార్ వస్తుంటే రాజు వెడల రవి తేజములు అర్రగా అన్నట్టు ఎవడన్నా ఏమైనా సమస్య అడుగుతాడని చెప్పి ఇలా పోలీసు వాళ్ళతో అందరూ కూడా ఇళ్ళలో కూర్చుండే పెట్టినారు, పోలీస్ స్టేషన్లో పట్టుకపోయినారు. మరి అదే మొన్న పొన్నం ప్రభాకర్ వచ్చిండు, మేము ప్రతిపక్ష బలం కూడా రమ్మన్నాం, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుండి అన్నాం. ఇవాళ కూడా చెప్తున్నాం, నేను కూడా చెప్తున్నా, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని మాకు వ్యతిరేకత లేదు. ఇవాళ ఎవరున్నా సమస్యను సమస్యగా తీరుస్తాం, ఇవాళ సమస్యను తీరుస్తాం. ఇవాళ నేను నిన్న పొలాలకు నీళ్ళు వారిస్తే అందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, కమ్యూనిస్టులు ఉండొచ్చు, బీఎస్పీ వాళ్ళు ఉండొచ్చు, సంబంధం లేదు అక్కడ. రాజకీయాలు అయిపోయినాయి మొన్నటికే. ఇవాళ నీళ్లు పొలాలు అందరికీ వారాలే, అందరి పొలాలు వండాలే, అదే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇలా 2 గ్యారంటీలు ఇచ్చినాం, ఇంకా 2 గ్యారంటీలు రేపు ఇస్తాం. ఈ 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అమలు పరుస్తుంది. నిరుద్యోగులకు 2 నెలల కాలంలోనే 25,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తుంది. ఏ ఉద్యోగాన్ని కూడా ఖాళీ పెట్టది. కాకపోతే ఒకటి మాత్రం పక్కా చేస్తుంది.
ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ఇక్కడ చోటా మాటా నాయకుల నుంచి మొదలుకుంటే రాష్ట్రంలో ఎవరైతే ప్రజల సొమ్ము తిన్నారో ఆ సొమ్మును అంతా కూడా కక్కిచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అవినీతి పందికొక్కులను అందరినీ కూడా బయటికి లాగుతుంది. చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. అదే మాదిరిగా మీకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా శ్రేణులు కూడా ఏదైనా అవినీతికి పాల్పడితే వాళ్ళని కూడా ఉపేక్షించమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా వాళ్ళకు కూడా మీ ద్వారా నేను తెలియజేస్తుంది, అలా ఎవ్వరు కూడా అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలకు ఆటంకాలు కలిగించే విధంగా, ప్రజల ఆస్తులను కాజేసే విధంగా పనిచేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పుమని మాకు చెప్పిన మా మీటింగులలో. కాబట్టి ఇవాళ నేను కూడా ఇవాళ పత్రికాముఖంగానే చెప్తున్నా, మేము ఎటువంటి దందాలకు పాల్పడం, ఎవరైనా పాల్పడితే సహించమని కూడా తెలియజేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి నిరాటకంగా కొనసాగుతుంటాయి. అభివృద్ధి కాంగ్రెస్ పరిపాలనలో పేపర్లకు పరిమితం కాదు, ఇలా వాస్తవ రూపం దాల్చి ఇవాళ ఇవన్నింటిని కూడా వాస్తవాలకు దగ్గరగా అభివృద్ధిని కల్పిస్తామని తెలియజేస్తూ మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.